హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ వచ్చేసి ఆశ్లేష మేడం అనమాట, డాక్టర్ ఆశ్లేష మేడం అనేసి. నేను డిజిటల్ మహిళ నెంబర్గా ఉన్నానని చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్. అలాగా ఈ ఆశ్లేష మేడమే డిజిటల్ మహిళ సృష్టించిండేదన్నమాట. అందుకోసం అక్కడైతే జాయిన్ అయ్యా నేను. నేనే కాదండి, చాలా కొన్ని వేల మహిళలు జాయిన్ అయ్యారనమాట. చాలా చాలా అస్సలు ఇంకా మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా. మేడం దగ్గర జాయిన్ అయ్యాకే నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. తర్వాత చాలా అంటే ఇంకా చెప్పాలంటే ఇది కాదు ఫ్రెండ్స్, అందుకోసము నేర్చుకున్నాను అనమాట. అలాగా చాలామంది కూడా జాయిన్ అయ్యి ఏదో ఒక విషయంలో నేర్చుకున్నారు. బిజినెస్ పరంగా ఖచ్చితంగా అంటే బిజినెస్ పరంగా చాలామంది ముందుకు వచ్చారు ఇక్కడ డిజిటల్ మహిళాస్ అనమాట. వీళ్ళందరూ కూడా ఇప్పుడు మేము అనంతపూర్ జిల్లా అని చెప్తుంటాం కదా ఫ్రెండ్స్, మా అనంతపూర్ జిల్లాలోనే జరిగింది. ఇక్కడ వచ్చేసి డిజిటల్ మహిళా సంఘం అనేసి స్టార్ట్ చేసామన్నమాట. మేమందరము కలిసి, లేడీస్ అంతా కలిసి అది ఓపెన్ చేయడానికి ఆశ్లేష మేడం అనేది వచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఒక ఐదు మంది లీడర్స్ ఉంటారండి, అధిష్టాన్ మెంబర్స్ అనేసి. వాళ్ళకైతే మిగతా వాళ్ళందరికీ మనం ఎలా చేయాలి అని చెప్పేసి వాళ్ళ ఐదు మందికి ట్రైనింగ్ ఇస్తారు. ఇలా చూడండి, వాళ్ళు వచ్చేసి ఇలా ప్రతిజ్ఞ చేస్తున్నారనమాట. మేము అన్నీ కరెక్ట్గా చేస్తామని మేడం వాళ్ళు చెప్పింటే చేస్తూ ఉన్నారు ఇలాగా. ఇలా ఫ్రెండ్స్, ఇందులో జాయిన్ అయ్యి చాలా చాలా విషయాలు నేర్చుకున్నానని చెప్తూ ఉంటాను కదండి. చాలా నేర్చుకున్నాను కూడా. మనము ఎవరైనా కూడా ఏమీ రాదు, మేము ముందుకెళ్ళము అని చెప్పేవాళ్ళు మేడంలో జాయిన్ అయ్యి అక్కడ మేడం వాళ్ళ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు ఉంటాయి, అవి వింటూ మనము ప్రతి ఒక్క విషయం నేర్చుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా చెప్తారు అర్థమయ్యేలాగా, బిజినెస్ పరంగా అన్నమాట. మనం ఇంట్లోనే ఉండి ఉమెన్స్ మనకి ఏది రాదు, ఖాళీగా ఉన్నాము అనే వాళ్ళు ఉంటాం కదా, అలాగా అలా ఉండే వాళ్ళందరినీ ఒక గూటికి చేరి చేర్చినట్లు మేడం కూడా దగ్గర చేర్చుకొని ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్ అనేది మేడం వాళ్ళు బయటికి తీస్తారనమాట. మనతో మాట్లాడే విధానం, మనం వాళ్ళతో మాట్లాడే విధానం, తర్వాత మనం ఏం చేయగలుగుతాం అనేది ప్రతి ఒక్కటి మేడం వాళ్ళు అడిగి, అప్పుడు క్లాసుల్లో అడిగి మనకి మనం ఏది సక్సెస్ అవుతాము, మనం ఏది చేయగలుగుతాం అనేది చెప్పేసి అంటారు. ఇక్కడ వచ్చేసి నాకు స్పీచ్, నువ్వు ఇందులోకి వచ్చిన తర్వాత నువ్వు ఏం నేర్చుకున్నావు, ఎలా ముందుకు వచ్చావు అని చెప్పు అంటే చెప్తూ ఉన్నాను అనమాట. నేను వచ్చేసి బిజినెస్ పరంగా అంటే మల్టీగ్రెయిన్ ఆటా అని తయారు చేస్తాను ఫ్రెండ్స్, చిరుధాన్యాలది. అందుకే నేను యూట్యూబ్ ఛానల్లోని కూడా చిరుధాన్యాల గురించి ఎక్కువ చేస్తూ ఉంటాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా Lahari Millets House అని కూడా పెట్టుకున్నాను కదా. అలాగా నువ్వు ఎలా సక్సెస్ అయ్యావు, ఇందులోకి వచ్చి నువ్వు ఏ నీకేం బెనిఫిట్, నువ్వు ఎందుకు దీంట్లో జాయిన్ అయ్యావు అని చెప్పేసి మేడం వాళ్ళు అడుగుతుంటే నేనైతే అక్కడ స్పీచ్ ఇస్తున్నాను అనమాట మేడం వాళ్ళకి. అలాగా నేను ఇందులోకి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను. నేను ఇందులోకి వచ్చిన తర్వాతనే మల్టీగ్రెయిన్ పౌడర్ అనే నీస్ తీసుకున్నాను అనమాట. ఆ నీస్ తీసుకొని ఇప్పుడు బిజినెస్ పరంగా కూడా చేసుకుంటూ ఉన్నాను నేను. అలాగే మేడంతో జాయిన్ అయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ కూడా చా స్టార్ట్ చేశాను. చేసి కొద్ది కొద్ది కాలంలోనే తొందరగా మానిటైజేషన్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే మేడం వాళ్ళు శక్తి సంపద స్వేచ్ఛ అనే అవార్డ్స్ కూడా ఇస్తారు మనకి. ఆ అవార్డ్స్లోనే నేను ఒకసారి చెప్పాను కదా ఫ్రెండ్స్, మన ఛానల్లోనే ఉంది, ఇట్లా హైదరాబాద్లో మైథిలి మహోత్సవాలకు వెళ్ళాను, అవార్డ్స్ వచ్చింది అనేసి. ఆ అవార్డు కూడా నాకు అచీవర్ అవార్డు అనేసి వచ్చిందనమాట. అలాగా నేను ఇందులో సక్సెస్ అయ్యాను కాబట్టి నాకు ఇచ్చారు అది. ప్రతి ఒక్కటి మేడం వాళ్ళు చెప్పింది మనం అన్నీ పాటించినామంటే ఇచ్చే మనకి అన్నీ మనము ఎలిజిబిలిటీ అయినాము అని చెప్పేసి ఇస్తారు. అలాగా మనం యూట్యూబ్లో కూడా మనకి అన్నీ వన్ కే సబ్స్క్రైబర్స్, నాలుగు నాలుగు వేల గంటలు ఇవన్నీ ఎలా ఉంటాయో మనం సక్సెస్ కావడానికి సేమ్ అక్కడ కూడా కొన్ని రూల్స్ అనేది ఉంటుంది. ఆ సక్సెస్ అయిన తర్వాతనే మనకి చూడండి ఫ్రెండ్స్, నేను స్పీచ్ బాగా ఇచ్చానని చెప్పేసి ఇలా కూడా ఇచ్చారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అసలు ఏడుపు వస్తుంది చెప్తుంటే, ఎందుకంటే నాకు ఇలా మూమెంట్ ఎక్కడ లేదు, ఎక్కడ నేను చిన్నప్పటి నుంచి చదువుకోలేదని కూడా చెప్తూ ఉంటాను కదా, నాకు తెలీదు అసలు ఇట్లాంటివి. కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ ఇందులో జాయిన్ అయిన సంవత్సరానికి ఇన్ని అద్భుతాలు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎంతమంది మహిళలు ఎంతమంది సంతోషంగా ఎంత సంతోషంగా ఎంత సం బాగా జరుపుకుంటామో బిజినెస్ కూడా అలాగే చేసుకుంటామో ఫ్రెండ్స్ అందరూ మేము. ఇలా చూడండి మేమంతా అనంతపూర్ డిజిటల్ మహిళాస్ అనమాట. అనంతపూర్లోనే సంఘం అనేది స్టార్ట్ చేసాము. ఇప్పుడు మేడం కూడా వచ్చి స్టార్ట్ చేసి ఇచ్చేసింది అనమాట మాకు. మేమంతా హోమ్ ఫుడ్ లాగా అన్ని ప్రతి ఒక్కటి తయారు ఒక్కొక్కరు ఒక నీసులాగా తయారు చేసి ఎవరు ఏం చేయగలుగుతారో అవి చేసి ఒక మార్కెట్ లాగా పెట్టి చేస్తూ ఉన్నామన్నమాట. ఒక మార్కెట్ లాగా డిజిటల్ మార్కెట్ అనమాట, డిజిటల్ మహిళ మార్కెట్ లాగా చేస్తూ ఉన్నాము. అందుకోసం మేడం వచ్చి స్టార్ట్ చేసి ఇచ్చిందనమాట. ఆ రోజు తీసుకున్న వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి ఉమెన్స్కి చాలా చాలా ఉపయోగపడేటివి మేడం మనకి అన్నీ నేర్పిస్తూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నేను కూడా మీ ముందుకు తెస్తూ ఉంటాను. నేను అందులో జాయిన్ అయ్యాను కాబట్టి. మన ఇంట్లో ఉండే ఖాళీగా ఉన్నాము, ఏం వర్క్ లేదు మనకి అనుకున్న వాళ్ళు ఇలా జాయిన్ అయ్యి చూడండి ఎంతమంది ఉన్నామో అసలు. మేమంతా వచ్చేసి నలభై మంది బ్యాచ్ అనమాట. ఇప్పుడు అనంతపూర్లో నలభై మంది అయ్యాము. నలభై మంది కలిసి బిజినెస్ పరంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇలా సంఘం అనేది స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. స్టార్ట్ చేసాము, మేడం వచ్చి స్టార్ట్ చేసి ఇచ్చింది మాకు. ఇంక ఇప్పటి నుంచే సంఘం అనేది చూసుకోవాలన్నమాట. అలాగా ఇలా మనం ఖాళీగా వండుకోకుండా ఇలా జాయిన్ అయ్యి ఇలా ఏదో ఒక వర్క్ మన ఇప్పుడు బిజీగా ఉండి లైఫ్లో చాలా బిజీగా ఉండే ఉమెన్స్ ఉన్నారు కదా ఫ్రెండ్స్, అలాగా వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేయడం అనమాట. హోమ్ ఫుడ్లో మనము హెల్ప్ చేయడం, ఒక్కొక్కరు ఒక నీసులాగా అందరూ తీసుకొని అలా తయారు చేసి ఇలా ఒక మార్కెట్ లాగా పెట్టి చేస్తూ, ఇక్కడైతే నేనే ఫ్రెండ్స్, ఇక్కడ మేడం వచ్చేసి చూడండి అసలు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఇలా మేడంతో కలిసి ఇంత దగ్గరగా మాట్లాడి అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏడుపు కూడా వస్తుంది, ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇవన్నీ ఎప్పుడు నేను ఇలా కలిసింది లేదు, చూసింది లేదు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.